Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Srinidhi credit cooperative federation limited యొక్క అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. శ్రీనిధి అనేది స్వయం సహాయక బృందాల నందు సభ్యులుగా ఉన్న మహిళలకు ఆర్థిక చేయూతను అందించేందుకు ఏర్పాటైన సంస్థ. శ్రీనిధి అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకి అప్లై చేయదలిచిన అభ్యర్థులు గుర్తింపు పొందిన కాలేజ్ లేదా యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. 1-6-2025 నాటికి 21 నుంచి 42 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, డిజేబుల్ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కలదు. అభ్యర్థులు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి చెందినవారై ఉండాలి. అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారా స్వీకరించబడతాయి. అప్లై చేయవలసిన ప్రతి అభ్యర్థి 1000 రూపాయలు అప్లికేషన్ ఫీజు పే చేయవలసి ఉంటుంది. ఎంపికైన ప్రతి అభ్యర్థికి 25,520 రూపాయలు రెన్యూమరేషన్గా చెల్లించబడుతుంది. అభ్యర్థులను అకాడమిక్ పర్ఫార్మెన్స్, ప్రీవియస్ వర్క్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఈ జాబ్కి సెలెక్ట్ చేస్తారు. ఈ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి అప్లై చేయదలిచిన అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఒరిజినల్ మార్కుల లిస్టులు, work experience certificate, resident certificate, అన్ని ప్రభుత్వ నోటిఫికేషన్ లాగా రిజర్వేషన్ వర్తింపచేస్తారు కాబట్టి caste certificate, sports, disability, ex servicemen quota కింద అప్లై చేయదలిచిన అభ్యర్థులు ఆయా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ని తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. అకాడమిక్ పర్ఫార్మెన్స్, రిలేటివ్ వర్క్ ఎక్స్పీరియన్స్కి 75 మార్కులు, ఇంటర్వ్యూకి 25 మార్కులు, మొత్తం 100 మార్కులకి స్కోరింగ్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ 75 మార్కుల్లో కూడా అభ్యర్థి పొందిన మార్క్స్ని బేస్ చేసుకొని 10వ తరగతికి 10 మార్కులు, ఇంటర్మీడియట్కి 10 మార్కులు, డిగ్రీకి 30 మార్కులు, ఎంఎస్ ఆఫీస్ లేదా కంప్యూటర్ నాలెడ్జ్కి 5 మార్కులు, సీనియారిటీకి 5 మార్క్స్గా అలాట్ చేస్తారు. ఎంఎస్ ఆఫీస్కి సంబంధించిన కంప్యూటర్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ ప్రభుత్వం నుండి లేదా ప్రభుత్వంచే గుర్తింపు పొందిన ప్రైవేట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ నుండి పొంది ఉండాలి. Primary agriculture cooperative society, cooperative urban bank, district cooperative central bank, Andhra Pradesh state cooperative bank నందు కానీ, షెడ్యూల్ బ్యాంక్ నందు ర్యాంక్ ఆఫీసర్ క్యాడర్కి మించి వర్క్ చేసిన వారు, సెర్ఫ్ లేదా మెప్మా నందు CC, CO, cluster level resource పర్సన్గా వర్క్ చేసిన వారు, రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నందు కంప్యూటర్ ఆపరేటర్గా, డేటా ఎంట్రీ ఆపరేటర్గా వర్క్ చేసిన వారు, కార్పొరేట్ బిజినెస్ కరస్పాండెంట్ ఫర్మ్స్ నందు బిజినెస్ కరస్పాండెంట్గా వర్క్ చేసిన వారు వారి యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని ప్రతి సంవత్సరానికి 4 మార్క్స్ యాడ్ చేస్తారు. 3 సంవత్సరాల కంటే ఎక్కువ వర్క్ ఎక్స్పీరియన్స్ కలిగిన వారికి 15 మార్క్స్ అలాట్ చేయబడతాయి. ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని 75 మార్కులకు గాను మెరిట్ ఉన్న అభ్యర్థులను ప్రతి పోస్టుకి 1:4 నిష్పత్తిలో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు, లోకల్ బాడీస్ లేదా గవర్నమెంట్ ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ నందు వర్క్ చేసే ఎంప్లాయీస్ ఈ పోస్టుకి అప్లై చేయదలిచినట్లయితే హెడ్ ఆఫీస్కి రిటర్న్గా ఇంటిమేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి పిలువబడే అభ్యర్థులందరికీ ఇంటర్వ్యూ తేదీ, సమయం, వేదికను ఈమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. ఎటువంటి కారణాలు చూపకుండా ఈ ప్రక్రియను పూర్తిగా రద్దు చేసే హక్కు శ్రీనిధి ఏపీకి ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులు వెంటనే లేదా సెలెక్ట్ అయిన 15 రోజుల లోపల విధులలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్తో తీసుకుంటారు. ఈ టైం లైన్ను ఎక్స్టెండ్ చేసే అధికారం ఏపీ శ్రీనిధికి మాత్రమే ఉంటుంది. ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 1-6-2025 నాటికి తగిన డాక్యుమెంట్స్ను కలిగి ఉండాలి. వెరిఫికేషన్ టైం నందు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు గెజిటెడ్ అధికారిచే అటెస్ట్ చేయబడిన ఒక సెట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ పోస్టుకి అప్లై చేయదలిచిన అభ్యర్థులు తగిన డాక్యుమెంట్స్తో స్వయంగా శ్రీనిధి అఫీషియల్ సైట్ నుంచి దరఖాస్తు చేసుకొనవచ్చు. శ్రీనిధి అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకి అప్లై చేసుకోవడానికి మొదటిగా ఏదైనా బ్రౌసింగ్ సైట్ నందు streenidhi.ap.gov.in అని సెర్చ్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లై now మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు రిజిస్టర్ మీద క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ నందు full name, surname, date of birth, mobile number, caste, email ID, ఫర్దర్గా లాగిన్ అవ్వడానికి అవసరమైన పాస్వర్డ్ వంటి వివరాలు ఇవ్వవలసి ఉంటుంది. మ్యాండేటరీ ఫీల్డ్స్ అన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేసి ఓటీపీతో అథెంటికేట్ చేయగానే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది. మీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేందుకు ముందుగానే అప్లికేషన్కి సంబంధించిన ఫీ పే చేయవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీ పే చేయడానికి పేమెంట్ కిందనే ఉన్న పే now option మీద క్లిక్ ఇవ్వండి. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని యూజర్ ఐడిగా, రిజిస్ట్రేషన్ అప్పుడు సెట్ చేసిన పాస్వర్డ్ని పాస్వర్డ్గా యూజ్ చేసి లాగిన్ అవ్వండి. ఓటీపీ అథెంటికేషన్తో లాగిన్ అయ్యాక ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ నందు ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ మరొకసారి క్రాస్ చెక్ చేసుకొని ప్రొసీడ్ టు పే మీద క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు పేమెంట్ టైప్ని సెలెక్ట్ చేసుకొని అమౌంట్ పే చేశాక పేమెంట్కి సంబంధించిన రిసిప్ట్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు చివరిగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి అప్లికేషన్ ఫామ్ కింద ఉన్న ఓపెన్ ఫామ్ మీద క్లిక్ ఇవ్వండి.
మీ రిజిస్ట్రేషన్ నెంబర్తో లాగిన్ అయ్యాక అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ నందు personal details, special category details, education details, computer literacy details, seniority details, relevant experience details fill చేయవలసి ఉంటుంది. మొదటిగా పర్సనల్ డీటెయిల్స్. ఈ పర్సనల్ డీటెయిల్స్ నందు అప్లికెంట్ యొక్క పేరు, date of birth, Aadhaar number, applicant యొక్క తల్లి పేరు, తండ్రి పేరు, ఒకవేళ వివాహితులు అయినట్లయితే spouse name, mobile number, gender, email ID, social category వంటి వివరాలు ఫిల్ చేసి క్యాస్ట్ సర్టిఫికేట్, అప్లికెంట్ యొక్క ఫోటో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత స్పెషల్ కేటగిరీ డీటెయిల్స్. ఈ స్పెషల్ కేటగిరీస్ డీటెయిల్స్ కింద NCC, sports, disable, ex service men quota కింద అప్లై చేయు అప్లికెంట్స్ వారి యొక్క సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత present permanent address details fill చేయవలసి ఉంటుంది. ఈ అడ్రస్ డీటెయిల్స్ కింద village name, mandal, district, state, pin code వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో మొదటిగా ఎస్ఎస్సికి సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఎస్ఎస్సి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ నందు board of education, school name, total marks, obtained marks, percentage, school address లాంటి వివరాలు ఫిల్ చేసి 10th class marks list, study certificate లేదా రెసిడెంట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కింద board of education, name of school, total marks, obtained marks, percentage, college address వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్కి కూడా course name, college name, college address, total marks, obtained marks, percentage వంటి వివరాలు ఫిల్ చేసి సంబంధిత గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత కంప్యూటర్ లిటరసీ డీటెయిల్స్. ఈ కంప్యూటర్ లిటరసీ డీటెయిల్స్ నందు కోర్స్ నేమ్, డ్యూరేషన్ ఫిల్ చేసి కంప్యూటర్ లిటరసీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత సీనియారిటీకి గాను గ్రాడ్యుయేషన్ ఏ ఇయర్లో ఏ మంత్లో కంప్లీట్ చేశారు అన్న విషయాన్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. తర్వాత రిలవెంట్ వర్క్ ఎక్స్పీరియన్స్ కింద rural development, cooperative societies, schedule banks వంటి వాటిలో మీరు వర్క్ చేసినట్లయితే ఆ వివరాలు ఇక్కడ ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. చివరిగా అప్లికెంట్ యొక్క సిగ్నేచర్ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయగానే అప్లికెంట్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అనే పాపప్తో మీ అప్లికేషన్ సబ్మిట్ అయ్యి పీడిఎఫ్ జనరేట్ అవుతుంది. ఈ పీడిఎఫ్ను ఫర్దర్ యూస్కి సేవ్ చేసుకోగలరు. నిరుద్యోగ యువతకు మాత్రమే తెలుసు ఇలాంటి జాబ్స్ విలువ. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో తప్పక షేర్ చేయండి.
As a beginner me feedback చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి informative వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.